అందరికీ నమస్తే. KSS తెలుగు టైమ్స్కి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ టీడీపీకి చాలా ప్రతిష్టాత్మకంగా మారాయండి. ప్రతి ఒక్క విషయంలోనూ ChandrababuNaidu గారు ఆచితూచి అడుగులు వేస్తున్నారు. అదే క్రమంలో తాజాగా సీనియర్ నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క సీట్లలో కొన్ని కొన్ని మార్పులు అయితే చేయటం జరిగింది. దానికి సంబంధించినటువంటి సమాచారం మొత్తం నేను ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. మీ యొక్క బ్లెస్సింగ్స్ అండ్ మీ యొక్క సపోర్ట్ నాకు కావాలి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ నేను మీకు అందించాలనే ప్రయత్నం, నా ఈ ప్రయత్నాన్ని మీ అందరూ కూడా నా ఈ ప్రయత్నాన్ని మన్నించి సహకరిస్తారని కోరుకుంటూ ఉన్నాను. అయితే బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీల పొత్తు పొత్తు దిశలోనే ఈ రానున్న ఎలక్షన్లో పోటీ అయితే జరుగుతుంది. అయితే ఇప్పటికే J S P and T D P, Janasena party and T D P రెండు కూడా ఉమ్మడిగా కలిసి పోటీ చేస్తామని ప్రకటించేశారు. బట్ బీజేపీతో పొత్తు అయితే ఇంకా ఖరారు అవ్వాల్సి ఉంది. దానికోసమే ChandrababuNaidu గారు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ ఖరారు అయిన తర్వాత ఎవరికి ఎన్ని సీట్లు అనేది, ఆ సీట్ల పంపకాల్లో ఎవరెవరిని ఎక్కడెక్కడికి మార్చాలి, ఒకవేళ సీట్లు మార్చాల్సి వస్తే అనే డెసిషన్స్ కూడా ఆల్రెడీ తీసుకోవటం జరిగింది. దానికి సంబంధించినటువంటి వార్త నేను మీకు ఇప్పుడు చెప్తాను. చంద్రబాబు ప్రతి అడుగు కూడా ఆచితూచి వేస్తున్నారండి. జనసేనతో పొత్తు ఖాయం చేసుకున్న చంద్రబాబు బీజేపీతో పొత్తు పైన తుది నిర్ణయం కోసం వేచి చూస్తున్నారనమాట. పొత్తులు ఖాయమైతే సీట్ల పైన తుది నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో సీనియర్ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సీట్ల మార్పు పైన చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకుంటున్నారండి. వైసీపీ నుంచి వచ్చే నేతలపైన వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. అంటే చాలామంది వైసీపీ పార్టీలో నుంచి విడిపోయి వైసీపీ అసమర్థ పాలన పైన ఇష్టం లేకనో, లేదా కొంతమంది తమకి సీట్లు దక్కలేన దక్కలేదు అన్న ఆక్రోశ ఆక్రందనలతోటో టీడీపీలోకి వస్తూ ఉన్నారనమాట. వీటన్నిటిని పరిగణ పరిగణలోకి తీసుకొని ఆచి తూచి వాళ్ళతోటి కూడా చాలా వ్యూహాత్మకంగా వాళ్ళ మనసు నొచ్చుకోకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారనమాట. టీడీపీ అభ్యర్థుల ఖరారు మరింత సమయం తీసుకోబోతుంది. ఎందుకంటే ఈ పొత్తులు ఖాయం అవ్వాలి. బీజేపీ ఏదైతే పొత్తుందో ఆ పొత్తు ఖరారు అవ్వాలి. ఎవరికి ఎన్ని సీట్లు, వాళ్ళ సీట్ల ప్రతిపాదనలు ఎన్ని, వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు ప్రతిపాదించినటువంటి సీట్లు ఎక్కడెక్కడ పటిష్టంగా ఉండబోతున్నాయి, దానిలో ఏమన్నా మార్పులు చేయాలా, వీటన్నిటి దిశగా కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి కొంచెం టైం అయితే తీసుకుంటారు. బీజేపీతో పొత్తు వ్యవహారం తేలిన తర్వాతే స్పష్టత, కదలిక వస్తాయని టీడీపీ వర్గాలు అయితే చెప్తున్నాయి. వచ్చే వారం ఢిల్లీ కేంద్రంగా పొత్తులపైన కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత పొత్తుల్లో భాగంగా బీజేపీకి కేటాయించే సీట్లపైన స్పష్టత అయితే వస్తుంది. అప్పుడు తీసుకునే నిర్ణయానికి అనుగుణంగా తమ అభ్యర్థులను ఫైనల్ చేయాలని ChandrababuNaidu గారు భావిస్తున్నారు. ఎందుకంటే అలా అయితేనే కదా ఎవరెక్కడ పోటీ చేయాలి, ఎవరెక్కడ పటిష్టంగా ఉంటారు, ఇవన్నీ కూడా చెప్పగలుగుతారనమాట. బీజేపీ ప్రధానంగా మెజార్టీ ఎంపీ సీట్లను డిమాండ్ చేస్తుంది. బీజేపీ ఆరు నుంచి ఎనిమిది ఎంపీ స్థానాలు కేటాయించే అవకాశం కనిపిస్తుంది. బీజేపీ కోరుతున్న స్థానాలు మినహాయించి ఇతర స్థానాల్లో అభ్యర్థుల కసరత్తు పైన చంద్రబాబు చాలా ఫోకస్ చేస్తున్నారండి. నెల్లూరు లోక్సభ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఛాన్స్ దక్కుతుందనే ప్రచారం సాగుతుంది. నెల్లూరు లోక్సభ స్థానం పరిధిలోకి పరిధిలోని అసెంబ్లీ సీట్లలో పోటీ చేసే అభ్యర్థుల విషయంలో కూడా వేమిరెడ్డి అభిప్రాయాలు తీసుకుంటున్నారు. ఆత్మకూరు విషయంలో కొంత ఉత్కంఠ నెలకొంది. అక్కడ మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని నిలపాలని టీడీపీ అధిష్టానం భావించింది. కానీ ఆయన తనకు వెంకటగిరి కావాలని అడుగుతున్నారు. తాజాగా ఆత్మకూరు, సర్వేపల్లి, వెంకటగిరి తాజాగా ఆత్మకూరు, సర్వేపల్లి, వెంకటగిరి ఈ మూడు నియోజకవర్గాల్లో ఆయన పేరుతో ఫోన్ సర్వే నిర్వహించారు. సర్వేపల్లికి ఆనంను మార్చి మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని ఆత్మకూరు పంపాలనే ప్రతిపాదన పైన సర్వే చేయిస్తున్నారు. నివేదికల ఆధారంగా నివేదికలు ఏవైతే వస్తాయో వాటి ఆధారంగానే నిర్ణయాలు అనేది తీసుకుంటారనమాట. ఒంగోలు వైసీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి అదే స్థానంలో టీడీపీ అభ్యర్థిగా పోటీ ఖాయమని చెప్తున్నారు. నర్సరావుపేట వైసీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఈ నెల ఇరవై రెండున టీడీపీలో చేరుతున్నారు. ఆయన్ను అదే స్థానంలో అభ్యర్థిగా నిలపాలని నాయకత్వం నిర్ణయించింది. గుంటూరు లోక్సభ స్థానానికి టీడీపీ అభ్యర్థిగా ప్రవాసాంధ్ర ప్రముఖుడు పెమ్మసాని చంద్రశేఖర్ ఖరారయ్యారు. తిరుపతి లోక్సభ టికెట్ టీడీపీ బీజేపీలో ఏ పార్టీకి కేటాయించినా ఒక కుటుంబంలోని వారే పోటీ చేసే సూచనలు కనిపిస్తున్నాయి. టీడీపీ అయితే ఈ సీటు నుంచి పోటీ చేస్తే రిటైర్డ్ ఐఏఎస్ అధికారిని రత్నప్రభ కుమార్తె నిహారికను నిలపాలని ఆ పార్టీ అధిష్ఠా అధిష్టానం గతంలోనే నిర్ణయించింది. ఇవన్నీ సీట్ల సర్దుబాటు పైన ప్రస్తుతం వచ్చినటువంటి తాజా సమాచారం. నెక్స్ట్ ఇంకా మరిన్ని అప్డేట్స్ ఏమన్నా ఉంటే నేను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అందరికీ చేరేలా షేర్ చేయండి, నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.